2025 దేవీ నవరాత్రులను పురస్కరించుకొని ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారము. ఈరోజు సాయంత్రం మేము మా టీం bethamcherla Times team అంతా కలిసి మహాగౌరి ఉత్సవ సమితి దగ్గరికి వెళ్ళాము. ఈరోజు వారందరూ అన్నదానం కార్యక్రమం చేశారు. మేము మా టీం కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. జై గౌరీ.
అందరికీ జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు బేతంచెర్ల మండలం నా గౌరీపేట వీధిలోని నాగులకట్ట దగ్గర యాక్చువల్గా అంటే మేము ప్రతి సంవత్సరం కూడా గత 18 సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలను జరిపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం గౌరీపేటలోని మొత్తం యువకులందరూ పెద్దవారు, నడివయసు వారు, యువత అందరూ కూడా కలిసి కూడా సామూహికంగా కలిసికట్టుగా పద్ధతిగా నిష్టగా నిబద్ధతతో అమ్మవారి నిబద్ధతకు అమ్మవారి నిబద్ధతతో నియమ నిబంధనలు పాటించుకుంటూ మొత్తం కూడా ఒక యూనిటీగా ఏర్పడి మొట్టమొదటిసారిగా దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి విగ్రహం కూర్చోబెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఆ మహాగౌరీదేవి దగ్గర అన్నదానం చేసినటువంటి దాతలు అప్పిరెడ్డి గారి, దేవనాథ్ రెడ్డి గారి ఫ్యామిలీ వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా మహాగౌరీ దేవి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయ్యే కార్యక్రమం కాదు. ప్యాడ్లో ప్రతి ఒక్కరూ మా అక్కగారు, తల్లిగారు, చెల్లిగారు అందరు ఇంటింటి వాళ్ళు వచ్చి చేస్తున్నందుకు మేము గణపతిని 18 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాము. ఇకపై చేస్తూనే ఉండాలి. మేము లేకపోయినా మా పిల్లవాళ్ళు కూడా చేస్తూనే ఉండాలి. మొదటిసారిగా అమ్మవారి విగ్రహం పెట్టినాము. ఇది ఫస్ట్ సారి. ఇది నిలబడకుండా జీవితకాలం ఎల్లకాలం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా ఈ అమ్మవారిని కోరుకుంటున్నాను.
కార్యక్రమాన్ని మా నుంచి మా
జై దుర్గా భవాని మాతాకి.
దేవి ఉత్సవ మండలి తరపున ఏదైతే ఉందో బేతంచెర్ల, గౌరిపేట, ఇక్కడ నాగలకట్ట దగ్గర కావచ్చు, పుదోట మఠం దగ్గర కావచ్చు, డివైడ్ అయ్యేసి ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు జరుపుతూ ఉండేటారు. కానీ ఈ సంవత్సరం ఏదైతే ఉందో అమ్మవారి విగ్రహం పెట్టాలనుకుని అందరం గ్రూపులో కాకుండా అందరం యూనిట్గా ఏకమయ్యి ఏదైతే గౌరిపేట మొత్తం యూత్ కావచ్చు, తర్వాత వచ్చేసి లేడీస్ కావచ్చు, అందరం కలిసి ఒక డిసిషన్కి వచ్చేసి ఇక్కడ ఏదైతే నాగలకట్ట దగ్గర విగ్రహం పెట్టాలనేసి ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా గౌరిపేటలో మొత్తం అంతా యూత్ కలిసేసి ఇక్కడ నాగలకట్ట దగ్గర పెట్టడం జరిగింది. ఏదైతే ఉందో ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం కూడా అల్పాహారం ఉండడం జరుగుతుంది. పొద్దున సాయంత్రం పూజలు నిష్టగా అందరం ఉండడం జరుగుతుంది. ఏదైతే ఉందో అనుకున్నాం కంపల్సరీగా ఏదైతే 4వ తేదీ వరకు ఖచ్చితంగా నిష్టగా ఉండాలనేసి ప్రతి ఒక్క యూత్ సభ్యులం కావచ్చు అందరం నిష్టగా ఉండాలనేసి అనుకున్నాం కాబట్టి బాగా చేయాలనేసి అయితే అనుకున్నాం.